ఈ నెల ముప్పై నుండి ప్రారంభమయ్యే అసెంబ్లీ సమావేశాల్లో కోల్ బెల్ట్ ఏరియాల ఎమ్మెల్యేలంతా సింగరేణి కార్మికుల సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాలని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా సింగరేణి కార్మికులకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా తాత్సారం చేస్తున్నారని ఆరోపించారు. కోల్డ్ బెల్ట్ ఎమ్మెల్యే ఈసారి అసెంబ్లీలో కార్మికుల సమస్యలను చర్చించి పరిష్కరించాలని కోరారు. ముఖ్యంగా సింగరేణి సంస్థ లాభాల వాటా ప్రకటించేసి ప్రభుత్వ వాటా ముప్పై ఐదు శాతంగా ప్రకటించాలని, మారుపేర్ల సమస్య, సొంతింటి కల, అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు విషయాలను చర్చించి ముఖ్యమంత్రి చేత పరిష్కరింపచేయాలన్నారు. అలాగే సింగరేణి సంస్థ చర్చించి వివిధ కేటగిరీల కార్మికులకు ప్రమోషన్స్ కూడా ఇప్పించాలని, మెడికల్ బోర్డును నిర్వహించకుండా ఆపడం జరిగిందని, వెంటనే మెడికల్ బోర్డును రన్ చేసి అర్హులైన ఉద్యోగులను అన్ఫిట్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఈ నెల ముప్పైవ తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తారని తెలిసింది. అసెంబ్లీ సమావేశాలలో ఈసారి ముఖ్యమైన సింగరేణి సమస్యలు సింగరేణి ప్రాంతంలో ఎమ్మెల్యేలు మాట్లాడాలని కోరుకుంటున్నాం. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అందరు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఎంపీలతో సహా మొత్తం మంది కూడా సింగరేణి కార్మిక సమస్యల మీద మాట్లాడిండ్రు, మీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు. కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా కూడా దాని ఆచరణ సాధ్యం కావట్లేదు. అందుకే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి సింగరేణి దగ్గర ఒత్తిడి తీసుకొచ్చి సింగరేణి కార్మికులు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడం కోసం ఈ అసెంబ్లీలో మీరు మాట్లాడాలని చెప్పి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు బర్నింగ్గా ఇప్పటివరకు సింగరేణి యాజమాన్యం లాభాలు ప్రకటించలేదు, వెంటనే ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మీరు లాభాలు ఎంత వచ్చినా యాజమాన్యం ప్రకటించినా మీ వాటాను కూడా వెంటనే ముప్పై ఐదు శాతం ఇవ్వాలని చెప్పి సింగరేణి యాజమాన్యానికి సర్క్యులర్ రిలీజ్ చేయాలని చేయించడం కోసం ఒత్తిడి తీసుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ బినామీ పేర్ల సమస్య గత పది సంవత్సరాల నుంచి నానుతా ఉంది. తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ కార్మికులు వంచించి రేపు రేపు అనుకుంటా పది సంవత్సరాలు గడిపింది. ప్రతి ఎన్నికలలో ఆ వాగ్దానం వాడుకుంది. మీరు కూడా మన గత ఎన్నికలలో చెప్పి ఉన్నారు, ట్రేడ్ ఎన్నికలు కూడా చెప్పిండ్రు. కాబట్టి వెంటనే దాని సంగతి తాడోపేడో తేల్చుకోవడం కోసం సింగరేణి యాజమాన్యంతో చర్చించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ మధ్యకాలంలో చాలా సర్కులర్ రిలీజ్ అయినాయి, మెడికల్ అన్ఫిట్లు కూడా ఆపేసిండ్రు. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు నెలలకు వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆరు నెలలు ఏడు నెలలైనా మెడికల్ బోర్డు పెట్టకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అబాస్పాలవుద్ది. అందుకే దాని సంగతి వెంటనే తేల్చి దాని నియ నియమ నిబంధనలు ఏమన్నా ఉంటే మార్చేసి నిజాయితీగా డబ్బులు పెట్టకుండా అన్ఫిట్ అయ్యే విధానాన్ని కొనసాగించడం కోసం చొరవ చూపాలని. అట్లాగే ఇలా ప్రధానంగా సొంతింటి కార్యక్రమం సంబంధించింది.
ఇది గత ఐదారు సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కానీ ఆ ప్రయత్నం యాజమాన్యానికి ప్రభుత్వానికి అన్ని సూచనలు చేసినా దాన్ని ఇంతవరకు దాని గురించి కమిటీ వేస్తామని వేయలేదు. మేము ప్రభుత్వానికి యాజమాన్యానికి ఒకటే సూచిస్తున్నాం, మీరు కంపెనీ క్వార్టర్లు డబ్బులు పెట్టి ఖర్చు పెట్టద్దు. ఐదు పైసల బండి ఖర్చు పెట్టకుండా సింగరేణి కార్మికులు అందరికీ సొంత ఇల్లు ఇవ్వచ్చు. సింగరేణిలో దాదాపు పదిహేను వందల ఎకరాల భూమి సింగరేణి వ్యాప్తంగా ఖాళీ ఉంది. ఇరవై వేల క్వార్టర్లు నివాస యోగ్యం కాని క్వార్టర్లు ఉన్నాయి. ఆ ల్యాండ్ మాకు ఎవరి డివిజన్లో వాళ్ళ ఎమ్మెల్యే పరిధిలో ఉన్న డివిజన్లో ఆ ప్లేస్ సరిపోద్ది. మాకే ఇండివిజువల్ ఇవ్వాల్సిన ఇల్లు అవసరం లేదు, జాగలేని దగ్గర. కేవలం అపార్ట్మెంట్ టైప్ కట్టి ఐదు ఫ్లోర్లు కట్టి నలభై ఇళ్ళు కడితే కేవలం రెండు వేల గజాల ఇలా నలభై ఇళ్ళు అవుతాయి. ఐదు పైసల బండి లేకుండా ప్రతి కార్మికుడికి సొంత ఇల్లు వస్తుందని చెప్తున్నాం. ఉంచుకోండి. ఇలా పెర్క్స్ ఇన్కమ్ ట్యాక్స్ రెండు వేల పదకొండు కాంచి కార్మిక సంఘాలు కొట్లాడుతున్నాయి. యాజమాన్యం ఇంప్లిమెంట్ చేయట్లే. కేవలం సంవత్సరానికి తొంభై కోట్లు అయితే అంటున్నాం. కంపెనీకి తొంభై కోట్లు దొరుకుతలేవా? కోల్ ఇండియా యాజమాన్యం తీసుకుంటారు, కార్మికులు తీసుకుంటారు, కోల్ ఇండియా అధికారులు తీసుకుంటారు. సింగరేణి ఖచ్చితంగా సింగరేణి అధికారులు కూడా పెర్క్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తీసుకుంటున్నారు. సింగరేణి కార్మికులు ఇవ్వటానికి మీకు ఎందుకు అని అడుగుతున్నాయి. అట్లే క్లర్క్ సర్కులర్ ఇచ్చేసిండ్రు. వెంటనే జూనియర్ అసిస్టెంట్ తీసుకుంటామని నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. పాపం పిల్లలందరూ అప్లై చేసుకున్నారు. ఇలా మొత్తం విద్యావంతులు కొన్ని వేల మంది, ఏడెనిమిది వేల మంది ఉన్న పిల్లలు ఇలా నోటిఫికేషన్ వస్తే ఉద్యోగం ఫర్దర్ ప్రమోషన్ కోసం అని ఎదురు చూస్తున్నారు. ఆ సర్క్యులర్ పెండింగ్ పెట్టిండ్రు.